Praise the Lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి ఇరవై రెండు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి మీకు సదాకాలము తోడయుండి మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటూ ఆయన యందు నడుచుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి మనము రుణస్థులమయ్యున్నాం. రండి, ఈ దినము కూడా వాక్యమును చదువుకొని దేవుని మాటలు విందాం. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన ఎనిమిదవ చరణం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో నున్నది. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యము వింటుండగా మాలో ఉన్న సమస్త బలహీనతలు తొలగించి ఆధ్యాత్మికముగా మమ్ములను స్థిరపరచండి. వాక్యం వింటున్న నీ బిడ్డలలో కృంగిన వారిని లేవనెత్తండి. కుటుంబాలలో ఉన్న అసమాధానం తొలగించి సమాధానం దయచేయండి. రక్షణ లేక నశిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని మీరు రక్షించండి. మీ సన్నిధిలో ఎదిగి ఫలించునట్లుగా మీ కృప తోడుగా ఉంచి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నేడు మనము చదువుకున్న లేఖనములో దావీదు భక్తుడు నా దేవా అని పిలుస్తూ నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములలో ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నాడు.
దావీదు భక్తునికి ఏది సంతోషం అనంటే దేవుని చిత్తం ఏదైతే ఉందో అది నెరవేర్చడం. ఈ రోజున ప్రతి మనిషికి ఒక సంతోషం అనేది ఉంటుంది. ఏమిటి అంటే తాను అనుకున్నది ఏదైతే చేయగలిగాడో దానిని బట్టి అతడు సంతోషిస్తాడు. ఒక మంచి పని చేయాలి అనుకుని చేసినప్పుడు, లేక ఒక మంచిగా భోజనము చేయాలి అనుకుని చేసినప్పుడు, ఒక మంచి వస్త్రాన్ని కట్టుకోవాలి అని కట్టుకున్నప్పుడు, ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి అని సంపాదించినప్పుడు, ఒక మంచి కుటుంబాన్ని సిద్ధపరుచుకోవాలని సిద్ధపరుచుకున్నప్పుడు, ఈ రీతిగా తాను ఏదైతే అనుకున్నాడో దానిని నెరవేర్చుకున్నప్పుడు మనుషుడు సంతోషపడతాడు. అయితే దేవుని పిల్లలుగా మనము రక్షింపబడి క్రీస్తు వారమయ్యాం. ఇప్పుడు మనమెవరము అంటే క్రీస్తు వారము. ఒకప్పుడు పాపమునకు దాసులం, ఒకప్పుడు చీకటిలో ఉన్నవారం. ప్రభువు తన రక్తము అనే వెల ఇచ్చి మనలను కొన్నాడు ఆయన. మనము క్రీస్తు చేత సంపాదించబడిన వారం. గనుకిప్పుడు మనకేది సంతోషము అంటే దేవుని యొక్క పని నెరవేర్చడమే సంతోషం. ఒక తండ్రి తనకు నలుగురు బిడ్డలుంటే ఆ నలుగురు బిడ్డలు కూడా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాలి అని కోరుకుంటాడు తండ్రి. ఎప్పుడైతే ఆ పిల్లలు తమ ఇష్టాన్ని కాకుండా తన కొరకు కష్టపడి పెంచిన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తారో అప్పుడు ఆ తండ్రికి మహా ఆనందం. ఒకవేళ ఆ పిల్లలు మేం పెద్దవారమయ్యాం, నీ మాట మేమెందుకు వినాలి, నీ పని మేమెందుకు చేయాలి అని తిరుగుబాటు చేస్తే ఆ తండ్రి ఎంతో దుఃఖపడతాడు, వేదన పడతాడు. నేను పిల్లలను పెంచి పెద్దవారిని చేస్తే వాళ్ళు నా మీద తిరుగుబాటు చేస్తున్నారని ఎంతగానో కుమిలిపోతాడు. మన పరమ తండ్రి కూడా మనలను ఎంతగానో ప్రేమించి నశించిపోతున్న మనలను విడిచిపెట్టక ఆయనే లోకానికి రక్తమాంసములు కలిగిన వానిగా వచ్చి సర్వలోకములో ఉన్న ప్రతి బిడ్డ కొరకు తన ప్రాణాన్ని వెలగా చెల్లించి నిత్య నాశనము నుండి ఆయన మనలను విమోచించాడు.
అందును బట్టి మనము దేవుని చిత్తము ఏదో దానిని నెరవేరిస్తే అప్పుడు ఆయన సంతోషిస్తాడు. అయితే ఇంతకు ఏది దేవుని చిత్తం? చాలాసార్లు క్రైస్తవులుగా ఉన్నవారికి వాడుకైన పదం ఏమిటంటే దేవుని చిత్తమండి అంటాం ప్రతీదానికి. అయితే ప్రతీదీ దేవుని చిత్తమేనా? ప్రతీదీ దేవుని చిత్తమైతే కొన్ని పర్యాయాలు నష్టం ఎందుకొస్తుంది? కొన్ని పర్యాయాలు శ్రమలు ఎందుకు కలుగుతున్నాయి? కొన్ని పర్యాయాలు శోధనలు ఎందుకు వస్తున్నాయి? ఆలోచించారా? ప్రతీదీ దేవుని చిత్తము కాదు. మనుష్యుడు తాను అనుకున్నది నెరవేర్చి దేవుని చిత్తమని దేవుని పైన మోపుతాడు. కానీ వాస్తవముగా దేవుని చిత్తం ఏమిటో మనము గ్రహించాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాల్గవ అధ్యాయము మూడు నుండి ఐదు వరకు మనము చదివితే అక్కడ దేవుని చిత్తం ఏమిటో రెండు విషయాలు స్పష్టముగా పౌలు భక్తుడు అన్య జనాంగములో నుండి రక్షింపబడిన తెసలోనికయలో ఉన్న క్రైస్తవ విశ్వాసులకు తెలియపరిచాడు. మొదటిది, పరిశుద్ధులుగా ఉండుటే దేవుని చిత్తము అంటాడు. ఒక మనుష్యుని ఆలోచన, ఒక మనుషుని ఉద్దేశాలు కాదు గాని దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం మన ఎడల ఏమిటి అంటే మనము పరిశుద్ధులుగా ఉండడం దేవుని చిత్తం. రెండవది, మనము అన్యజనుల వలె కాక మన యొక్క శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం దేవుని చిత్తం. కారణం, మన దేహము దేవుని ఆలయము, ఆయన నివసించు స్థలము. అందుకనే పౌలు భక్తుడు కొరింథీ మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని ఎరుగరా? పరిశుద్ధాత్ముడు మీలో నివసించుచున్నాడని మీకు తెలియదా అని బోధించాడు. అనగా మన దేహము దేవుని యొక్క ఆలయం. మన దేహాన్ని అపవిత్రమైన అలవాట్లతో పాడు చేసుకోకూడదు. అనేక మంది త్రాగుడని, సిగరెట్లని, బీడీలని, చుట్టలని, గంజాయని, కైని అని ఇలా రకరకములైన వ్యర్థము చేత దేహాన్ని పాడు చేస్తున్నారు. సోదరుడా, సోదరి, నీ దేహము దేవుని ఆలయము.
గనుక అది ఎలా ఉండడం దేవుని చిత్తము అంటే అది జాగ్రత్తగా పరిశుద్ధముగా కాపాడుకోవడం దేవుని చిత్తం. మనము ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే మనకు ఎంతగానో సంతోషము కలుగుతుంది. అంతేకాదు, దావీదు భక్తుడంటాడు, ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది అంటాడు. అనగా ధర్మశాస్త్రం దావీదు యొక్క హృదయములో ఉంది. ధర్మశాస్త్రము అనగా దేవుని వాక్యమే. దేవుని వాక్యము మన హృదయములో ఉంటే ఆ వాక్యం మనలను తిన్నని మార్గాన నడిపిస్తుంది. ఎందుకంటే వాక్యము నా పాదములకు దీపమును వెలుగునయ్యున్నదని కీర్తనాకారుడు ప్రభుని స్తుతించాడు. ఎప్పుడైతే వాక్యం మన లోపల ఉందో మనలను తిన్నని మార్గాన అటూ ఇటూ తొలగనీయకుండా నడిపిస్తుంది. అంతేకాదు, నీ వాక్యము నన్ను బ్రతికించింది, బాధలలో నెమ్మదినిచ్చింది అన్నాడు కీర్తనాకారుడు. దేవుని వాక్యం మనలో ఉంటే మనలను బ్రతికిస్తుంది, మనకున్న బాధలలో నెమ్మదిని ఆదరణను ఇస్తుంది. ఈ రోజున అనేక మంది ఆత్మీయ జీవితములో మృతులుగాను, బాధలు అనుభవించువారుగాను, నెమ్మది లేనివారుగాను ఉండడానికి కారణం దేవుని వాక్యము వాళ్ళ హృదయములో లేకపోవడమే. సోదరుడా, దేవుని వాక్యాన్ని హృదయములో భద్రపరుచుకో. ఒక రోజున వాక్యము దొరకని కాలం రాబోతుంది. వాక్యము కొరకు నువ్వెంత వెతికినా ఈ సముద్రపు కొన నుండి ఆ సముద్రపు కొన వరకు నువ్వు వెతుకులాడినా దేవుని వాక్యము దొరకదు. దొరికినప్పుడే దానిని అంతర్యములో భద్రపరుచుకోవాలి. వ్యర్థమైనది హృదయములో నుండి తొలగించుకొని జీవము గల దేవుని వాక్యాన్ని లోపల దాచుకుంటే ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నీకు నెమ్మదినిస్తుంది, నిన్ను చక్కనటువంటి వెలుగు మార్గములో నడిపిస్తుంది. దావీదు భక్తుని యొక్క అనుభవాలు ఎంత శ్రేష్టమైన అనుభవాలో, అట్టి అనుభవాలలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను కూడా నడిపించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ మహాకృపా బాహుళ్యమును బట్టి ఈ దినమున మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను వారి కుటుంబములను ఆశీర్వదించండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి. నీ రాకడకు సిద్ధపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.